సో ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పాలనలో సో ఒక్కొక్కరిగా రోడ్డు మీదకు వస్తున్న పరిస్థితులే మనకు కనబడుతున్నాయి. మొన్నటికి మొన్న గురుకుల టీచర్లు, అంతకుముందు ఆశా వర్కర్లు, ఇక నిరుద్యోగుల సంగతి చెప్పనక్కర్లేదు. నిరుద్యోగుల మీద లాఠీ చార్జీలు కూడా జరిగినటువంటి మనము సంఘటనలు చాలా వరకు చూసాము. సో నిరుద్యోగులు కూడా చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితులు కూడా మనకు కనిపించాయి. ఇక ఆ తర్వాత ఇక ఇప్పుడు హోంగార్డులు కూడా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితులు ఇందిరమ్మ పాలనలో ఎదురయ్యాయని చెప్పాలి. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు గడిచి 10వ నెల నడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ హోంగార్డులకి ఫస్ట్ నుంచే ఈ 9 నెలల సంధి ఎప్పుడూ టైంకి జీతాలు రాలేవనే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 18,000 పైబడి కూడా హోంగార్డులు ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా ఎలాంటి సందర్భాల్లోనైనా అంటే ప్రముఖులకు సంబంధించిన పర్యటనలు కావచ్చు, లేదంటే పండుగలు కావచ్చు, లేదంటే ఇతర సమయాల్లో బందోబస్తు విషయంలో ఈ హోంగార్డులు అనే వాళ్ళే ముందుంటారు. సో వీళ్ళ పాత్ర పోలీస్ శాఖలో చాలా కీలకం అని చెప్పాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ పైనుంచి పై అధికారులు, ఉన్నతాధికారులు ఆదేశాలు ఇస్తున్నప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో ఎక్కువగా హార్డ్ వర్క్ చేసేది హోంగార్డులు అని చెప్పాలి. అలాంటి హోంగార్డులకి తెలంగాణలో రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత హోంగార్డులకి టైంకి జీతాలు అందని పరిస్థితి అయితే ఉంది. సో పండగ వేళ ఇక ఈ నెలలో చూడొచ్చు, రెండు పెద్ద పండగలు ఉన్నాయి మనకి, దసరా అట్లాగే దీపావళి పండగ. తెలంగాణలో అలాగే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా పెద్ద పండగలు ఏవంటే దసరా అట్లాగే దీపావళి అని చెప్పుకుంటుంటారు. అట్లాగే ఆగస్టు నెల అంటే ఒక 2 నెలల సంద కింద చూసుకుంటే కూడా మామూలుగా ఎవరికైనా జీతాలు చూసుకుంటే మంత్ ఎండింగ్ కానీ అంటే 30th last date వస్తే 30 తారీఖు కానీ, లేదంటే 31 తారీఖు కానీ, ఒకవేళ 31 తేదీ ఉంటే 31 తేదీకి కానీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి, అట్లాగే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వచ్చే సిచ్యువేషన్. అట్లాగే ఫస్ట్ తేదీ అంటే నెల ఫస్ట్ తారీఖు రోజు కూడా చాలా వరకు చాలా కంపెనీలు కావచ్చు, చాలా సంస్థలు కావచ్చు, కొన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా 1వ తేదీన జీతాలను వేస్తుంటారు. కానీ హోంగార్డులకి ఫస్ట్ నుంచి కూడా 10వ తేదీలోపు జీతాలు వచ్చేవి. కానీ అంటే గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడు కూడా హోంగార్డులకి టైంకే జీతాలు అందేవి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మాకు టైంకి జీతాలు అందట్లేదు. జీతాలు అందకపోతే సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో అందరికీ తెలిసిందే. సో పండగ వేళ, అందులో పెద్ద పండగ అయినటువంటి దసరా పండగ వేళ జీతాలు టైంకి అందకపోతే సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది? ఎందుకంటే ఇంట్లో పిండి వంటలు చేసుకోవడం కావచ్చు, లేదంటే పండగ కావాల్సిన బట్టలు కొనుక్కోవడం, కొత్త పెద్ద పండగ కాబట్టి ఖచ్చితంగా దసరా పండగకి అందరూ నూతన వస్త్రాలు ధరించడం ఆనవాయితీగా వస్తున్నటువంటి మన సంస్కృతి. అట్లాంటి పండగకి కూడా ఇప్పటి వరకు హోంగార్డులకి జీతాలు టైంకి అందకపోవడంతో మాత్రం వాళ్ళు పండగ పూట ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్, జీతాల కోసం ఎక్కువ ఆశగా ఇంకా ఎప్పుడు వస్తుంది, ప్రతి ఈ రోజు వస్తుందా, రేపు వస్తుందా, ఈ నెల ఆల్రెడీ మనకు స్టార్ట్ అయ్యి కూడా 8వ తేదీకి వచ్చింది, ఆల్రెడీ 8 రోజులు గడిచిపోయాయనేసి చెప్పొచ్చు. ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి హోంగార్డులకి జీతాలు పడనటువంటి సిచ్యువేషన్. సో ఓవరాల్గా చూసుకుంటే కొత్త ప్రభుత్వం వచ్చాక ఒక్క నెల కూడా వాళ్ళకి టైంకి జీతాలు పడలేవనేసి మాత్రం హోంగార్డులు చెప్తున్నటువంటి మాటలు, ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే కేసీఆర్ ఉన్న సమయంలో మాత్రం వీళ్ళకి టైంకి జీతాలు వచ్చేవట. మరి గత ప్రభుత్వ హయాంలో టైంకి తీసుకున్నప్పుడు మరి ఇప్పుడు ఎందుకు రావని కొంతమంది హోంగార్డులు ఎప్పుడైనా ఉన్నతాధికారులను కానీ వాళ్ళ పై అధికారులను కానీ అడిగితే వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే బడ్జెట్ కేటాయింపులు టైంకి జరగకపోవడంతో ఈ ఇబ్బంది అనేది కేవలం 2 నెలల సందే ఏర్పడింది అనేసి చెప్తున్నారు. కేవలం 2 నెలలు అంటే మనం ఆగస్ట్ నుంచి చూసుకున్నప్పటికీ కూడా, అంటే డిసెంబర్లో గవర్నమెంట్ ఫామ్ చేసినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికీ 9 నెలలు అయిపోయి 10వ నెలకు కూడా వచ్చింది. సో 9 నెలల్లో కూడా ఏ నెల కూడా మేము టైంకి జీతాలు తీసుకోలేదని హోంగార్డులు చెప్తున్నటువంటి మాటలు. అయితే మనం ఒకసారి వాళ్ళకి చూసుకుంటే వాళ్ళు ఒకవేళ లీవ్లు పెట్టినా కూడా, ఒకవేళ అత్యవసరమైన లీవ్లు పెట్టినా కూడా 900 ఒక్క రోజుకి కట్ చేస్తున్నారంట. అంటే లీవ్ కింద ఎస్ఎల్ అనేవి, సిఎల్ అనేవి, ఈఎల్స్ అనేవి ప్రతి ఒక్క ఎంప్లాయీకి, అది ప్రభుత్వ రంగ సంస్థ కావచ్చు లేదంటే ప్రైవేట్ రంగ సంస్థ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి హెచ్ఆర్ సిస్టంలో ఉన్నటువంటి వాళ్ళ రైట్స్ అనేవి వాళ్ళకు ఉంటాయి. సో అట్లాంటివి కూడా పాటించకుండా ఒక్క రోజు కూడా అత్యవసరమైన లీవ్కి వెళ్ళినప్పటికీ కూడా ఆ ఒక్క రోజుకి కూడా 900 రూపాయలు కట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కనిపిస్తుంది. హోంగార్డులు కూడా అదే చెప్పుకుంటున్నారు. సో ఒక్కరోజు కూడా మేము అత్యవసర సమయం అనేది ఎవరికైనా ఉంటుంది, ఎందుకంటే ఫ్యామిలీతో ఉంటారు, ప్రతి ఒక్క హోంగార్డ్కి ఒక కుటుంబం అనేది ఉంటుంది, తల్లి తండ్రి, అట్లాగే ఒకవేళ పెళ్లి చేసుకుంటే భార్య పిల్లలు ఇలా ఉంటారు. సో డెఫినెట్గా వాళ్ళకి మంచి చెడులు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది కుటుంబానికి సంబంధించి. సో కొన్నిసార్లు వాళ్ళకి అత్యవసరం అయితే అంటే హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే బంధుమిత్రులు పిలిచినప్పుడు ఏదన్నా పండగ పబ్బాలకి అటెండ్ అవ్వడం కావచ్చు, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అంటే ఎవరైనా అత్యవసర సమయం ఎమర్జెన్సీ లీవ్లు అంటే మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నప్పటికీ వెళ్ళినా, లేదంటే బంధుమిత్రుల్లో ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళినప్పటికీ కూడా, ఇట్లాంటి ఎమర్జెన్సీ లీవ్స్ కింద లీవ్లు పెట్టినప్పటికీ కూడా వాటికి కూడా ఒక్క రోజుకి దాదాపు 900 రూపాయలు కట్ చేస్తున్నారు అనేసి కూడా వాళ్ళ ఆవేదన అయితే చేసుకుంటున్నారు. అయితే ఓవరాల్గా హోంగార్డులకి ఇంతకు ముందు ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం రాకముందు ఒక 10 సంవత్సరాల కిందట చాలా తక్కువ శాలరీ ఉండే, కానీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక వీళ్ళ జీతాలు కూడా పెరిగాయి. అట్లాగే టైంకి జీతాలు అందాయి కూడా చాలా సంతోషం, సంబురాలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత మాత్రం రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు. సో ఇప్పుడు ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్ దిగినాక ఇంకా రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత మాత్రం జీతాలు టైంకి అందనటువంటి పరిస్థితి అయితే నెలకొందనేసి, టైంకి జీతాలు వస్తాయా ఎప్పుడు వస్తాయా అనేసి వాళ్ళు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మాత్రం ఇప్పుడు మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే హోంగార్డులు అందరూ కూడా మళ్ళీ ఆశా వర్కర్లు ఏ విధంగానైతే మన కోటి ఉమెన్స్ హాస్పిటల్ దగ్గర, అంటే ప్రసూతి హాస్పిటల్ దగ్గర కావచ్చు, లేదంటే అక్కడ ఎట్లాగైతే ధర్నా చేశారు, ఆ తర్వాత నిరుద్యోగులు అందరూ కూడా రోడ్లు ఎక్కారు. ఉద్యోగాలు కల్పించాలి, నోటిఫికేషన్స్ వెయ్యాలంటూ కూడా పరీక్షలు కూడా కొన్ని పరీక్షల్ని కూడా పోస్ట్పోన్ చేయాలంటూ కూడా నిరుద్యోగులు చాలా వరకు రోడ్డెక్కిన సిచ్యువేషన్ మనం చూసాం. ఆ తర్వాత చూసుకుంటే సో విద్యార్థులు కూడా అంటే ఫుడ్ పాయిజన్ అయ్యి గురుకులాల్లో మనం చూసాము, ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు చనిపోవడం. ఇక గురుకులాల్లో పనిచేసేటువంటి టీచర్లు వాళ్ళకి బోధన అందించేటువంటి టీచర్ల కొరత ఉండడం, ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో ఏ విద్యార్థులకు సరిపడ టీచర్లు లేవన్న మాటలు కూడా మనకు అంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థులు, నిరుద్యోగులు, అట్లాగే ఆశా వర్కర్లు కావచ్చు, గురుకుల టీచర్స్ కావచ్చు, పోస్టులను రిలీజ్ చేయాలని. సో ఇప్పుడు చూసుకుంటే ఇక హోంగార్డులు కూడా ఇదే ఖాతాలో చేరారని, అంటే ప్రభుత్వానికి రైతులు, సో రైతులు కూడా ఏ మాత్రం హ్యాపీగా లేరు. రైతు రుణమాఫీ చేశామంటున్నారు, 100% రైతు రుణమాఫీ ఎట్ అ టైం చేస్తామన్నా కూడా కేవలం గ్రౌండ్ లెవెల్లో 30% మాత్రమే రుణమాఫీ అయింది. ఇక రైతు భరోసా విషయంలో మాత్రం ఇప్పటికీ ఆ ఊసే ఎత్తట్లేదు. ఇంకా ఈ పండగ వేళ రైతు భరోసా ఇస్తారని ఎంతో ఆశగా ఎదురు చూసిన రైతులకు కూడా చుక్కెదురైందనేసి చెప్పొచ్చు. ఇప్పుడు అదే ఖాతాలోకి మళ్ళీ హోంగార్డులు చేరారు. హోంగార్డుల విషయంలోనూ సేమ్ అదే ఫాలో అవుతుంది రేవంత్ సర్కారు. సో టైంకి జీతాలు అందించక సో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఆగస్టు నెలలో మనం చూసుకుంటే 1 నుంచి 10వ తారీఖు లోపు కూడా వాళ్ళకి జీతాలు అందాలి. కానీ 18 తారీఖు అయినా ఆల్మోస్ట్ నెలలో 18 రోజులు గడిచిన తర్వాత ఎన్ని సిచ్యువేషన్స్ మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంటి రెంట్ కట్టుకోవాల్సి వస్తుంది, ఒకవేళ రెంట్కుంటే ఇంటి రెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. అట్లాగే ఇంట్లో కుటుంబ పోషణ అనేది ఇంపార్టెంట్. సో సరుకులు తెచ్చుకోవాల్సి ఉంటుంది, ఇంటికి కావాల్సిన సామాన్లు తెచ్చుకోవాల్సి ఉంటుంది, సో పిల్లలకి కావాల్సిన స్కూల్ ఫీజులు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు ట్యూషన్ ఫీజు కావచ్చు, లేదంటే ట్రాన్స్పోర్టేషన్ ఒకవేళ ఉంటే పిల్లలకి అవి అడ్జస్ట్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ పాలు, పూలు, కూరగాయలు, లేకపోతే పేపర్ బిల్లు, ఇట్లా చాలా వరకు ఇంటి పోషణకు సంబంధించిన భారాలు ఇంటి యజమాని మీద ఉంటుంది. సో హోంగార్డుల విషయంలో టైంకి జీతాలు అందకపోవడంతో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు అంతా ఇంత కాదు. సో కుటుంబ పోషణ చాలా భారంగా మారింది మాకు. ఎందుకంటే టైంకి జీతాలు అందకపోవడంతో ప్రతి ఒక్కటి ఇంటికి సంబంధించిన ఒకవేళ లోన్ తీసుకొని ఇల్లు తీసుకుంటే మాత్రం సో లోన్ కట్ అవ్వడం కానీ, ఈఎంఐలు కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, కుటుంబ పోషణ అంటే చాలా వరకు ఎన్నో అడ్జస్ట్మెంట్తో కూడినటువంటి వాటిని ఫేస్ చేయాల్సి వస్తుంది, అట్లాంటి విషయాలను. సో అట్లాంటి వాళ్ళకి సో అత్యవసర సమయంలో లీవ్ పెడితే ఒక 900 కట్ చేయడం ఇట్లాంటివి చేస్తున్నారు. సో తెలంగాణ ప్రభుత్వం వచ్చాక అంటే కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కూడా మాకు జీతాలు పెరిగాయి. దాదాపు 28,000 వరకు జీతాలు మాకు చాలా తక్కువ ఉండే, 20,000 లోపే జీతాలు ఉండే, అట్లాంటిది 28,000 వరకు జీతాలు చేశారు మాకు. అప్పుడు ప్రభుత్వ హయాంలో మాకు టైంకి జీతాలు వచ్చేవనేసి కూడా చాలా గర్వంగా చెప్పుకున్నటువంటి మాటలు. ఆ తర్వాత చూసుకుంటే మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత హోంగార్డుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. సో ఏ పండగలు వచ్చినా అట్లాగే ఏ పొలిటికల్ లీడర్ బయటికి వెళ్ళిపోయి, అంటే ప్రభుత్వానికి సంబంధించిన కాంగ్రెస్ లీడర్లు కావచ్చు, ఇంకెవరైనా ఏ ప్రముఖులు బయటికి వెళ్ళినా, విఐపీలు ఎవరైనా బయటికి వెళ్ళినా వాళ్ళ బందోబస్తుకి వాళ్ళని వాడుతుంటారు. ఏ అత్యవసర సమయంలో బందోబస్తు విషయంలో కూడా వీళ్ళని ఎక్కువగా హోంగార్డులనే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఎక్కువగా వర్క్ చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళకి లీవ్లు పెట్టకుండా డబుల్ షిఫ్ట్లు, అంటే ఆల్మోస్ట్ పోలీస్ శాఖలో చాలా వరకు కొరత ఉంది. సో ఆ కొరత ఉన్న దగ్గర కూడా ఈ హోంగార్డులని అడ్జస్ట్మెంట్ చేసి వాళ్ళ ప్లేసుల్లో వీళ్ళని పంపించడం కానీ, లేదంటే బందోబస్తు విషయంలో డబుల్ డ్యూటీలు వేయడం కానీ, అంటే ఒక పర్సన్ ఇద్దరు చేయాల్సిన డ్యూటీల్ని ఒకరితో చేయించడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు ఎదుర్కొంటున్నారు. సో ఇట్లాంటి ఇంకంటే పనిభారం ఎక్కువగా ఉంది, కనీసం టైంకి జీతాలు వస్తానన్నా కనీసం ఆ పనిభారాన్ని పక్కన పెడతారు. ఎందుకంటే ఇంట్లో టైంకి మనిషి లేకపోయినా డబ్బులు ఇస్తే ఇంట్లో పనులు అనేవి చకచకా జరిగిపోతాయి. సో అట్లాంటి విషయంలో కూడా ఇంట్లో వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చేసి కానీ వీటిని నడిపించవచ్చు. సో ఈ 2 నెలల సంది అయితే మరీ దారుణంగా ఉంది. ఆగస్టు, సెప్టెంబర్, ఇప్పుడు అక్టోబర్, ఈ 3 నెలలు అయితే మాకు దినదిన గండంగా గడుస్తుంది. ఎప్పుడు జీతాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు మేము ఎక్కడ మాకు డ్యూటీలు వేస్తారో తెలీదు. చాలా ఇబ్బందికరంగా మా పరిస్థితి మారిందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికైతే వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 18,000 పైచిలుకే హోంగార్డులు ఉన్నారు. సో వీళ్ళకి జీతం మనకి నెలకు చూసుకుంటే 28,000. మేము చాలా తక్కువ జీతానికి ఎక్కువ కష్టం చేస్తున్నాము, అంటే ఇద్దరు డ్యూటీలను మేమే చేస్తున్నాము. అయినప్పటికీ కష్టమైనా నష్టమో మాకు ఈ ఉద్యోగం నచ్చి ఈ హోంగార్డు అంటే పోలీస్ శాఖలో మేము జాయిన్ అయిన, అంటే ఈ వృత్తిని నచ్చి దీంట్లో జాయిన్ అయ్యాము. అట్లాంటి మాకు గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. సో ఈ ఇబ్బందులంతా కూడా రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత చాలా ఇంకెక్కువ అధికమయ్యాయి. ఇంతకు ముందు లేని ఇబ్బందులు ఇప్పుడెందుకు తలెత్తుతున్నాయి అంటే పై అధికారులను అడిగితే బడ్జెట్ కేటాయింపులు లేకపోవడంతోనే వీళ్లకు జీతాలు టైంకి ఇవ్వలేకపోతున్నాం అనేసి చెప్తున్నప్పటికీ వీళ్ళు క్వశ్చన్ చేసేది ఏంటంటే మరి ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ హయాంలో ఎందుకు మాకు టైంకి జీతాలు వచ్చేవి, అప్పుడు బడ్జెట్ కేటాయింపులు జరిగినప్పుడు ఇప్పుడు ఎందుకు జరగట్లేదు? ఇప్పుడు మూసి ప్రక్షాళన అంటూ, లేదంటే తెర మీదికి హైడ్రా అంటూ ఇవన్నిటిని తీసుకొచ్చి, లేదంటే 6 గ్యారంటీల విషయంలో ఓన్లీ కేవలం బస్ ఫ్రీ మాత్రమే ఇంప్లిమెంటేషన్ చేసి మిగతా గ్యారంటీలను పక్కన పెట్టడం కావచ్చు, లేదంటే హైడ్రా విషయంలో పాలిటిక్స్ని పక్కకు జరపడం కావచ్చు, డైవర్షన్ పాలిటిక్స్ నడిపించడం కావచ్చు. అంటే ఎంతసేపు పక్కన పార్టీలోనే ఇక్కడ జాయిన్ చేసుకోవడము, లేదంటే మూసి ప్రక్షాళన విషయంలో 1,50,000 కోట్లను వెచ్చించి మూసి ప్రక్షాళన మాకెందుకు అంటే గ్రౌండ్ లెవెల్లో పేదవాళ్ళు కావచ్చు, మధ్య ఏ తరగతి ఏ రంగానికి సంబంధించిన ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళని కదిలించినా కూడా డైవర్షన్ పాలిటిక్స్ చాలా చేస్తున్నారు రేవంత్ సర్కారు. కానీ టైంకి ఇవ్వాల్సిన వాళ్లకు, కష్టపడ్డ వాళ్లకు సో టైంకి జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది, పోస్టులు రిలీజ్ చేయాల్సిన అవసరం ఉందనేసి సో వీటి అంటే పోస్టుల కోసము నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఆ విషయంలో ఫైట్ చేస్తున్నారు. అట్లాగే ఆశా వర్కర్స్ కూడా తమకు ఉద్యోగ భద్రత కల్పించాలి, తమకు శాలరీస్ పెంచాలి, తమకు ఉన్నటువంటి పోస్టుల్లో ప్రమోషన్స్ ఇవ్వాలంటూ కూడా ఆశా వర్కర్లు కూడా చాలా పెద్ద ఎత్తునే ధర్నా చేస్తారు. సో రీసెంట్గా ఆరోగ్య శాఖ మంత్రిని కలిస్తే కూడా తను నోటికొచ్చినట్టు మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఆశా వర్కర్లను అందరినీ కూడా తన క్యాబిన్లకు పిలిపించుకొని మరి అక్కడ నుంచి తన ఆఫీస్కి పిలిపించుకొని మరి అక్కడ నుంచి వాళ్ళని కూడా సో గెట్ అవుట్ అంటూ, అంటే మీన్స్ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటూ చాలా రఫ్గా మాట్లాడి వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి పంపించినటువంటి మనకి ఆ ఆశా వర్కర్ల విషయంలో కూడా మనం newsline వేదికగా ఫైట్ చేసాము. అట్లాగే ఇప్పుడు చూసుకుంటే నిరుద్యోగులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అట్లాగే టీచర్స్ కూడా సరిపడ టీచర్స్ లేరు. వాళ్ళకి ఎప్పుడు పోస్టులు వాళ్ళని ఎప్పుడు పోస్టులలో పెడతారో కూడా వాళ్ళకు కూడా అయోమయం తెలియని పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే ఇక హోంగార్డులు కూడా అదే కోవాలకు వచ్చారు. హోంగార్డుల విషయంలోనూ ఈ 10 నెలల సంధి వాళ్ళు అస్సలు హ్యాపీగా లేరు. కంప్లీట్గా చూసుకుంటే వాళ్ళకి 10 నెలల సంధి ఒక్కనాడు కూడా టైంకి జీతాలు ఎత్తనటువంటి వాళ్ళు జీతాలు ఎత్తలేదనేసి మొత్తుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఇదివరకు గవర్నమెంట్లో ఉన్నప్పుడు లాగానే మాకు టైంకి కాస్త జీతాలు అందితే ఇప్పటికే స్కూల్ ఫీజుల కోసం, ఎందుకంటే టర్మ్ వైజ్ స్కూల్ ఫీజులు పే చేయాల్సి ఉంటుంది. సో ఆ టర్మ్ వైజ్ ఫీజులు పే చేయకపోతే పిల్లల మీద మేనేజ్మెంట్స్ ఒత్తిడి తెచ్చే అవకాశాలు కూడా చాలా వరకు ఉంటాయి. సో పిల్లల ఫీజుల కోసం మేము అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా దాపురించింది. సో ఇంటి పోషణ కోసం అప్పులు చేయాల్సి వస్తుంది. సో ఇంత కష్టపడ్డ మాకు కాస్త రేవంత్ సర్కార్ ఇప్పటికైనా దయ చూపాలనేసి కూడా వాళ్ళు వేడుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్రంలో హోంగార్డులకు జీతాలు అయితే ఇప్పటి వరకు అందలేదు. ఈ 10 నెలల్లో కూడా ఎప్పుడు సక్రమంగా సరైన టైంలో వాళ్ళకు జీతాలు అందలేదనేసి కూడా వాళ్ళ ఆవేదన చెందుతున్నటువంటి మాటలే మనకు వినబడ్డాయి. సో మొత్తానికైతే మరి రేవంత్ సర్కారు కనీసం కష్టపడ్డ వాళ్ళకైనా, పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఇష్టంగా ఈ వృత్తిలోకి వచ్చినటువంటి వాళ్ళనైనా ఇకనైనా సంతోషంగా ఉంచుతారా? ఇప్పుడు దసరా సీజన్, దసరా పండుగ ఈ నెల 12వ తేదీన, అంతకు ముందే జీతాలు వేస్తే మాత్రం చాలా సంతోషం. మళ్ళీ ఆగస్ట్ నెలలో చేసినట్టు 18కో 19కో దాన్ని లాక్కొని పోతే మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితులు మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడే ఈ 2 నెలలు 3 నెలల సంధి మాత్రం చాలా దినదిన గండంగా కూడా మా కుటుంబ పోషణ అనేది ఉన్నది. సో మరి చూడాలి, మరి రేవంత్ సర్కారు హోంగార్డుల మీద దయ చూపిస్తుందా, లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ అంటూ హైడ్రా అంటూ దాని వెనకాల కానీ, లేదంటే ఇప్పుడు వచ్చినటువంటి మూసి ప్రక్షాళన అంటే మూసి సుందరీకరణ అంటూ దాని వెనకాల అది ఆపేదే లేదు, దాని వెనకాలనే పడతా అంటాడు అనేది చూడాల్సి ఉంది. మరి హోంగార్డుల విషయంలో ఎలా స్పందిస్తుంది? జీతాలు టైంకి ఇచ్చి దసరా పండగని పండగ పూట వాళ్ళ హోంగార్డులందరికీ పండగ చేసుకునేలాగా చేస్తుందా, లేకపోతే జీతాలు ఇవ్వకుండా చాలా 18,000 కుటుంబాల్లో పండగను లేకుండా చేస్తుందా అనేది మనం చూడాల్సి ఉంది.